నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరి నెల రోజులు కాకముందే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పాలిటిక్స్ తీవ్రస్థాయిలో ముదురుతున్నాయి. అధికార విపక్షాల నేతల మధ్య తగ్గేదే లేదు అన్నట్టుగా మాటల తూటాలుగా పేలుతున్నటువంటి పరిస్థితి. సో ఈ క్రమంలో రేవంత్ రెడ్డి సర్కారును ఇరుకున పెట్టే ప్రయత్నంలో ప్రగతి నివేదిక, అదేవిధంగా శ్వేతపత్రం విడుదల చేసి విమర్శల పాలైనటువంటి బీఆర్ఎస్ పార్టీ తాజాగా ఫోర్ ట్వంటీ పేరుతో బుక్లెట్ను కూడా రిలీజ్ చేసి మరొకసారి సర్వత్రా విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కొత్త ప్రభుత్వంపై కౌంటర్ల కోసం కేటీఆర్ చేస్తున్నటువంటి వయసు వరుస ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీకి మిస్ఫైర్ అవుతున్నాయి అనే టాక్ కూడా రాజకీయ వర్గాల్లో కొంత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ విమర్శలు కొంత సమర్థవంతంగా తిప్పికొడుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ తాజాగా కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ వ్యాఖ్యలపై కూడా లీగల్ యాక్షన్కు సిద్ధమైనట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో ప్రభుత్వాన్ని విమర్శించే ప్రయత్నంలో కేటీఆర్ ప్రతిసారి విఫలమవుతూ అధికార పక్షానికి ఆయుధాలు అందిస్తున్నారనే టాక్ అయితే రాజకీయ వర్గాల్లో తీవ్ర స్థాయిలో వినిపిస్తూ ఉంది. సో కొత్త ప్రభుత్వంపై బీఆర్ఎస్ పార్టీ విమర్శలను కాలు దువ్వడం పైన సర్వత్రా విమర్శలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. ప్రభుత్వం నిలదొక్కునే టైం కూడా ఇవ్వకుండా మొదటి నుంచి కూడా రేవంత్ రెడ్డి సర్కార్పై ఇరుకున పెట్టేందుకు బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తుందని టాక్ వినిపిస్తోంది. సో ఈ క్రమంలో అధికార పక్షంపై ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో నెటిజన్లు తిరిగి గులాబీ నేతలకే కోసం ప్రశ్నలు సంధిస్తున్నట్టుగా ఉండే పరిస్థితి. రెండు దఫాలుగా అధికారంలో ఉన్నప్పుడు పట్టించుకున్నటువంటి గులాబీ నేతలు ప్రభుత్వంపై నిర్ణయాలను ఏదైతే ఇప్పుడు ఇంత ఆత్రంగా కొంత వ్యతిరేకం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి. సో తెలంగాణలో K C R number one four twenty అని రివర్స్ అటాక్ చేస్తున్నటువంటి పరిస్థితి ఇటు కాంగ్రెస్ నుంచి, అదేవిధంగా నెటిజన్లు కూడా ఇదే విధంగా వ్యక్తం ఉంటుంది. సో ఇక తమ పార్టీకి ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యవహరిస్తున్నారంటూ కేటీఆర్ పై కొంత చార్మినార్కి సంబంధించి ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. సో రెండు సార్లు వరుసగా అధికారంలో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో తమ పని పూర్తి స్థాయిలో నిర్వర్తించకుండా ప్రస్తుతం ఏదైతే ఓవర్ కాన్ఫిడెన్స్కు పోయి ప్రస్తుత తెలంగాణ అసెంబ్లీ ఘోర ఓటమి పాలైంది. సో కేసీఆర్ ఏకపక్ష నిర్ణయాల వల్లే పార్టీ ఓటమి కొంత స్వయంకృతంగా మారింది అని చర్చ అయితే జరుగుతూ ఉంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైనటువంటి బీఆర్ఎస్ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత అగ్ని పరీక్షగా మారినటువంటి పరిస్థితి. సో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ వర్సెస్ మధ్య పోరు ఉంటుంది అని చెప్పేసి టాక్ స్పష్టంగా నడుస్తుంది. రెండు జాతీయ పార్టీల మధ్య బీఆర్ఎస్ కష్టాలు తప్పవు అని చెప్పేసి విశ్లేషణలు కూడా ఇప్పుడే విశ్లేషిస్తున్నటువంటి పరిస్థితి. ఇటువంటి తరుణంలో కొత్త ప్రభుత్వంపై విమర్శించేందుకు కేటీఆర్ కొంత అత్యుత్సాహం వల్ల అది కూడా బీఆర్ఎస్కు రివర్స్ అయ్యి మైనస్ అయ్యి అవుతుందని కూడా చర్చ జరుగుతూ ఉంది. సో ప్రతిపక్ష హోదాలో ప్రజా సమస్యలపై నిర్ణయాత్మకంగా ఏదైతే ఉద్యమాలకు శ్రీకారం చుట్టాల్సినటువంటి కేటీఆర్ అదైతే అత్యుత్సాహానికి పోయి గత ప్రభుత్వ వైఫల్యాలను ఆ తెర మీదకి తెచ్చేందుకు కొంత వ్యవహరిస్తున్నారు ప్రస్తుతం అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఈ పరిస్థితి ఇలాగే కంటిన్యూ అయితే మాత్రం రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఈ ప్రస్తుతం ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఆ ఏదైతే తప్పిదాలు చేసిందో ఆ తప్పిదాల వల్ల బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. సో తిరిగి అదే తప్పిదాలు ప్రస్తుతం మళ్ళీ పునరావృతం చేస్తే మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లో కూడా దెబ్బ పడేది ఖచ్చితం అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. గతంలోనే ఏదైతే గత యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది ఏం చేసిందని పదే పదే విమర్శలు చేసి ప్రజల్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్నటువంటి సానుభూతిని స్వయంకృతాపదంగా పెంపొందించినటువంటి పరిస్థితి. సో తిరిగి మళ్ళీ ప్రస్తుతం నూతనంగా ఏర్పాటైనటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వకుండా కేవలం ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకే తమ గత ప్రభుత్వంగా ఉన్నటువంటి తాము చేసినటువంటి తప్పిదాలని కప్పిపుచ్చేందుకు ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు కేటీఆర్ చేసినటువంటి ఈ యొక్క పనులు అనేవి కొంత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రతిపక్ష బీఆర్ఎస్కి కొంత రివర్స్ అయ్యేలా ఉన్నాయి. అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కి ఈ యొక్క వ్యాఖ్యల పట్ల కొంత దెబ్బ పడే అవకాశం ఉందని చెప్పేసి రాజకీయ వర్గాల్లో అయితే చర్చ నడుస్తోంది. సో రానున్న రోజుల్లో ప్రస్తుతం ఇప్పటికే నెటిజన్ల ద్వారా తీవ్ర వ్యతిరేకత దీనికి సంబంధించి ఎదుర్కొంటున్నటువంటి కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉందో చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.